దానికి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ గారు ఉన్నారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రసాద్ గారు, అసలు నిన్న ఏం జరిగిందండి జన్మభూమి మా ఊరి కార్యక్రమంలో ఉయ్యూరులో?
జన్మభూమి మా ఊరు ప్రశాంతంగా జరుగుతుందండి. ఉయ్యూరు మున్సిపాలిటీలో 3 వార్డులకి. ఈలోపు ప్రతిపక్ష నాయకుడు సారథి గారు అక్కడికి వస్తే మేము ఆహ్వానించాం. ఈ మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి అంటే మేము కూడా ఫ్రెండ్లీగానే మీరు అడిగిన దానికి దేనికైనా సమాధానం చెప్తామని ఆహ్వానించాం. కొన్ని చెప్తా ఉన్నారు, ఆరోపణ చేస్తా ఉంటే దానికి కూడా గట్టిగా సమాధానం చెప్తాం. ఈలోపు పక్కన ఉన్న వాళ్ళు ఈ వెనక ఉన్న వాళ్ళతో ఘర్షణ పడతా ఉంటే నేను అన్నాను, మేము సమాధానం చెప్తా ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడికి ఆహ్వానించి డయాస్ మీద కూర్చోమని చెప్పి మరి ఆహ్వానించి ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తున్నాం, మీరెందుకంటే ఘర్షణ పడతారని అంటే ఈ లోపు వెనక ఉన్న వాళ్ళు అందరూ కూడా రౌడీజం చేసుకుంటా అందరి మీదకి వస్తే అక్కడ మా వాళ్ళు కూడా మరి ఎదురుదాడి చేయటం, పోలీసు వాళ్ళు వాళ్ళని పక్కకు తీసుకెళ్ళడం జరిగింది. అంటే తర్వాత మళ్ళీ ప్రశాంతంగా జరిగింది.
మరి ఆ తర్వాత పార్థసారథిని ఈ రోజు కూడా అదే ఉద్రిక్తకరమైన పరిస్థితుల్లో ఆయన్ని అడ్డుకున్నారని కూడా సమాచారం ఉంటుంది. దానికి ఏం చెప్తారు మీరు?
ఏమండి, వాళ్ళు ఉద్దేశం అది కాదు, ఏదో వాళ్ళకి దమ్ము ధైర్యం అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చి చర్చలో పాల్గొనమనండి. పొలిటికల్ గా ఇష్యూ చేయడానికి లేకపోతే ఒక ఘర్షణ వాతావరణం ఉన్న చోట పోలీసులు కానీ వీళ్ళు కానీ అలౌ చేస్తారా? ఎవరైనా ఒక 100 మందిని తీసుకొచ్చి చంద్రబాబు దగ్గరికి వస్తాను, నేను మాట్లాడతాను అంటే అక్కడ పోలీసులు శాంతి భద్రతలు కాపాడవలసిన పోలీసులు అలౌ చేస్తారండి? అక్కడ ఎంతమంది ఉన్నారంటే రాళ్ళకుంట దగ్గర పెట్టుకొని పెద్ద భోజనాల సెంటర్లో ఈ రోజున రాళ్ళతో దాడి చేస్తారా? నేను ఘర్షణకి దిగాలి అంటే అక్కడి నుంచి ఒక్కరు కూడా బయటికి వెళ్ళరండి. మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు పార్టీ పరంగా మరి ముఖ్యమంత్రి గారి మీద మీరు విమర్శలు చేసినా
మీరు కూడా బాధ్యతాయుతంగా ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు, మీరు కూడా అలా మాట్లాడకూడదు. ఇప్పుడే అన్నారు కదా మీరు అక్కడి నుంచి ఒక్కరు కూడా బయటికి వెళ్ళకూడదని. మీరు కూడా మీడియా మాట్లాడతారు
అవునండి, నేను గాంధీ మహాత్ముడు కాదు, నేను గాంధీ మహాత్ముడు కాదండి. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించి కొట్టించుకోవడానికి
రైట్, కానీ అట్ the same time ఘర్షణ పెంచే విధంగా మాత్రం ఉండకూడదు అనేది మీడియా పరంగా మేము బాధ్యత.
ఘర్షణ పెంచుతానంటలేదండి, తన బుద్ధి చెప్తానంటున్నాను. మీకు ఏదైనా దమ్ముంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు హాజరయ్యి అక్కడ మాట్లాడాలి, రాష్ట్రం మొత్తం చూస్తుంది. మీకు దమ్ము లేదు, మీ ప్రతిపక్ష నాయకుడికి దమ్ము లేదు, మీ నాయకుడికి అసెంబ్లీకి రారు, పార్లమెంట్కి రారు, మోడీ మీద పోరాడలేరు, ప్రత్యేక హోదా మీద పోరాడలేరు. అసెంబ్లీ నుంచి పారిపోయారు, పార్లమెంట్ నుంచి పారిపోయారు.
ఇక్కడ ప్రస్తుతానికైతే జన్మభూమి మా ఊరికి పరిమితం అవుదామండి. ఇప్పుడు అవన్నీ జనరల్ గా ఎప్పుడు ఉండేవి ఆ సమస్యలు ఆల్రెడీ ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఈవెన్ విపక్షంగా ఉన్నటువంటి
ఈ రోజే ఎందుకంటే అన్ని జిల్లాల్లో కూడా వీళ్ళు ఘర్షణ వాతావరణం సృష్టించారు. ఈ 10 రోజుల నుంచి కూడా చక్కగా అన్ని చోట్ల ఒక పండగ వాతావరణంలో జన్మభూమి జరుగుతూ ఉంది. మైలవరంలో చేశారు, దెందులూరులో చేశారు, కనమలూరులో చేశారు. అన్ని చోట్ల రాష్ట్రంలో కూడా రాజకీయంగా ఏమి అంటే మంచి జరగకూడదు ప్రజలకి. ప్రజలు ఏదైతే అర్జీలు పెట్టుకుంటా ఉన్నారో అది జరగకూడదు. 10 రోజులు ప్రశాంతంగా జరిగింది. 11వ రోజున 10వ రోజున ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెడగొట్టి ఇది విఫలమైందని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళాలి. రాజకీయ దురుద్దేశాలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారండి ప్రజలు. ఈ రోజున మంచి చెడు గమనించే పరిస్థితిలో ఉన్నారు, వెనక జనరేషన్ లో లేరు.
ప్రసాద్ గారు, మీ వర్షన్ మేము తీసుకున్నాం. మనతో మాట్లాడడానికి ప్రసాద్ గారు, పార్థసారథి కూడా లైన్ లో ఉన్నారు. ఆయనతో మాట్లాడితే మీరు అలాగే లైన్ లో ఉండండి. పార్థసారథి గారు నమస్తే సార్. పార్థసారథి గారు నమస్తే అండి.
హలో
పార్థసారథి గారు వినపడుతుంది? నమస్తే సార్.
హలో
పార్థసారథి గారు AP24X7 నుంచి అండి.
hello
నమస్తే సార్, వినపడుతుందా?
హలో
పార్థసారథి గారు వినపడుతుందా? AP24X7 నుంచి సార్ నమస్తే, వినపడుతుందా సార్?
చెప్పండి. వినపడుతుంది.
సార్ అటువైపు ఆల్రెడీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ గారు కూడా ఫోన్ లైన్ లో ఉన్నారు, ఆయన కూడా వినపడుతుంది మీరు మాట్లాడేది. టీడీపీ నేతలు ఈ రోజు మిమ్మల్ని ఎందుకని అడ్డుకోవాల్సి వచ్చింది?
ఓకే.
నిన్న మిమ్మల్ని అలౌ చేశారు. నిన్న ఘర్షణ ఏర్పడిన నేపథ్యంలో దాన్ని నివారించడానికి ఈ రోజు పార్థసారథి గారిని నిలువరించాల్సి వచ్చిందని వారు అంటున్నారు. అసలు మిమ్మల్ని ఎందుకు నిలువరించాల్సి వచ్చింది పోలీసులు?
నిన్న మీరు కావాలంటే వాస్తవాలు మీ రిపోర్టర్స్ కూడా రికార్డ్ చేసి ఉంటారు. నిన్న నేను వెళ్ళి అడిగింది కేవలం ప్రజలకు సంబంధించిన విషయాలు, డ్వాక్రా రుణాలు కానివ్వండి, లేకపోతే పెతాయి తుఫాన్కు సంబంధించి రైతులకు సంబంధించి కానివ్వండి, లేదా గృహ నిర్మాణం గురించి అడిగాను నేను. ఆ సందర్భంలో రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ ఎమ్మెల్సీ గారు సమాధానం చెప్తూనే ఉన్నారు. సడన్ గా ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడ ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని దుర్భాషలాడుతూ, కనీసం చెప్పుకోలేదు, ఇప్పుడు ఫోన్లో మీకు చెప్పలేని భాష వాడుతూ వాళ్ళ మీద దౌర్జన్యం చేసినప్పుడు అటువంటి ఘర్షణాత్మకమైన వైఖరి గొడవలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు హలో
వినపడుతుంది చెప్పండి సార్.
ఇప్పుడు ప్రతిపక్షం అన్న తర్వాత ప్రజల తరపున మేము ప్రశ్నిస్తాం తప్పుకోకుండా. మీరు అభివృద్ధి చేస్తున్నా లేకపోతే మీరు చెప్పి చేసేస్తున్నా కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అంతేకాని మీరు ఎంతసేపు మమ్మల్ని విమర్శిస్తామో లేకపోతే మమ్మల్ని దుర్భాషలాడి మీకు పోలీసులు అన్న ఉంది కదా అని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేసి తోపించి బయట తోపించేస్తాం చేస్తే అది మీ బలహీనత బయటపడుతున్నట్టు ఇంకోట్లేదు. ఈ రోజు ఎమ్మెల్యే గారు పెదవంగరాన్ని వెళ్ళి పార్థసారథి పారిపోయాడు, ఎక్కడ పార్థసారథి అని చెప్పేసి అడిగారు. మీరు నిజంగా పార్థసారథితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో చర్చించాలని మీకు అటువంటి ఆలోచన ఉంటే కనుక మీరు అధికారంలో ఉన్నారు, పోలీసులతో మాట్లాడి ఏం అక్కర్లేదని, గొడవ ఏం జరగదు, మేము చక్కగా ప్రశాంతంగా డిస్కస్ చేస్తాం, ప్రజల ముందు పంపించండి చెప్పేసి మీరు ఒత్తిడి పెట్టాలి. అక్కడ మీరు ఒక 100 మంది పోలీసులు అక్కడ పెట్టేసి మమ్మల్ని రాకుండా అడ్డుకుని తర్వాత అడ్డుకుంటే అడ్డుకున్నారు. మేము చెప్పాము, నేను ఒక్కనే వస్తాను, వీళ్ళందరూ కూడా తీసుకురాను, నేను పోలీసుల్లో పోలీస్ జీప్లో వస్తాను, పోలీస్ జీప్లో నుంచి నేను మాట్లాడతాను ఎమ్మెల్యే గారితో కానీ లేకపోతే అక్కడ ప్రజలతో కానీ కూడా అడిగాను నేను. అయినా కూడా నేను వెళ్ళలేదు. తర్వాత వచ్చేసేటప్పుడు పోలీసు వాళ్ళు మమ్మల్ని ఒక సైడు, తర్వాత వారికి ఎమ్మెల్యే గారు వెళ్తానికి దారి కూడా చేశారు. వెళ్ళే వాళ్ళు ఆగారు. ఆగినప్పుడు ఉందాక ఏం సార్ గారు ఏంటి, లేకపోతే అక్కడ పరిచయం వస్తున్న నరసింహారావు లేకపోతే నాని, ఏ నాని గారు ఏం చెప్పండి మీ సమస్య ఏంటని చెప్పేసి హుందాగా ప్రవర్తించాల్సిన గౌరవ శాసనసభ్యుడు మాట్లాడటానికి కూడా వీళ్ళని భాషలో రాళ్ళు వేసి కొట్టే పరిస్థితి వస్తే ఇంకా వీళ్ళంతా ఏంటంటే దౌర్జన్యంతో అధికారం సాధించుకోవాలనుకుంటున్నారు. ప్రజలకి ఏం చేసిందో చెప్పుకునే పరిస్థితులు ఈ రోజు ఉన్నారు. నేను నేరుగా ప్రశ్న అడుగుతా ఉన్నా. నేను డ్వాక్రా మహిళలకి మోసం చేశారు, రైతులకి మోసం చేశారు, విద్యార్థులకి మోసం చేశారు. అవన్నీ నేను తప్పు చెప్తుంటే మీరు సమాధానం చెప్పండి. సారథి గారు మీరు తప్పు చెప్పారు, ఇదిగో డ్వాక్రా మహిళలకి ఇంత మేము మాఫీ చేశాము అని చెప్పేసి. అంతేగాని బూతులతో బూతు పురాణంతోనో లేదా పోలీసులు ఉన్నారు కదా అని చెప్పేసి పోలీసులతో మీరు రౌడీ చేస్తే ఎంతవరకు సభ ఒకసారి ఆలోచించండి.
పార్థసారథి గారు కంప్లీట్ ఆపోజిట్ వర్షన్ వినిపిస్తున్నారు. బోడి ప్రసాద్ గారు మిమ్మల్ని నిన్న అలౌ చేసినప్పుడు ఈ రోజు ఎందుకు అలౌ చేయము, నిన్న అలౌ చేసినప్పుడు దాన్ని మీరు మిస్యూజ్ చేసుకున్నారు, మేము మీరు అడిగిన
మీరు నిన్న ఎందుకు ఎలా చేశారంటే
నేను
ప్రశ్నలన్నిటికీ సమాధానాలు
నిన్న
మాట్లాడేటప్పుడు
చెప్పడానికి ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉన్నాము అని ఆ పరిస్థితుల్లో మిమ్మల్ని అలౌ చేస్తే మీరు దాన్ని
రామచంద్రబాబు గారు ఘర్షణ చేస్తా ఉన్నారు అని అడిగాను.
ఎందుకు ఎలా చేశారంటే
ఆ ప్రెస్ కటింగ్ నాయకుడిని నువ్వు నాతో మాట్లాడే మీరు కనుక నాతో కనుక మాట్లాడటానికి చంద్రబాబు మాట్లాడటానికి 100 మంది అక్కడికి వచ్చి నా దారి నేను పోతా ఉంటే ఒక లాంగ్వేజ్తో పుష్ చేస్తా ఉంటే ఒక చేతకాని వాళ్ళ చూసి వెనక్కి పారిపోయేవాడిని మాత్రం కాదు. నేను ఒకటే చెప్తున్నా, మీ మీద ప్రజలు మాట్లాడేసి నేను రంగనాథిలాగా నాకేం తెలవదు, బోడే ప్రసాద్ దిగొచ్చి నీ పక్కన ఉన్న వాళ్ళు ఏం బూతులు మాట్లాడుతా ఉన్నారు, ఏం మాట్లాడుతా ఉన్నారో ఒకసారి చూసుకో.
అవును బూతులు
నేను ప్రశ్న లేకపోతే నీ గురించో కాదు, నాకు ఆలోచన నాలో ఉంది, నా గురించి ఎవరైనా మాట్లాడితే నేను సహించేది లేదు. నేను చెప్తా ఉన్నాను, ఇప్పుడు నువ్వు 5 సంవత్సరాలు మీరు మరి మినిస్టర్గా ఉన్నప్పుడు బీసీలు ఎస్సీలు కనపడలా. నేను ఈ 4.5 సంవత్సరాలు అనేక కుటుంబాలు నా సొంత డబ్బులతో వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించా. హాస్పిటల్లో ఒకవేళ ముఖ్యమంత్రి కాబట్టి నా కుటుంబంతో నేను ఆపరేషన్ చేయించా. మీరు ఏదో చెప్పుకొని ఈ రోజు ఎన్నికలు వచ్చినాయి కదా అని బయటకు వచ్చేసి నేనేదో చేసేస్తాను, బీసీలు చేసేస్తారు, ఎస్సీలు చేసేస్తారు. ఇదే రాజకీయం అంటే.
ఇప్పుడు పూర్తిగా డిస్మిస్ పెడతామంటే
ఈ రోజున చాలా మంది ఉన్నారు, నాకు నా ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు వస్తానంటున్నారు.
పెడతామంటే నాకే అభ్యంతరం లేదు, నాకే అభ్యంతరం లేదు.
ఈ నియోజకవర్గంలో నువ్వు ఏమీ చేయలేక చేయలేక మీరు మీ నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడితే
మీరు ఏ విధంగా ప్రూవ్ చేసింది, ఇసుకలో దోచేసింది, బిల్డర్ల దగ్గర దోచేసింది, మట్టి అమ్ముకుని దోచేసింది, పేదల దగ్గర డబ్బులు తీసుకుని ఏ విధంగా ప్రభుత్వ భూమిని అంటగడుతుంది, ఇవన్నీ వద్దు, డిస్కషన్ వద్దు.
మీరు
వాళ్ళు అడిగింది ఏం జరిగిందని చెప్పి చెప్పారు, దాని గురించి చెప్తున్నాను. నిన్న ఎందుకు రానిచ్చారంటే ఎవరికి తెలియకోకుండా నేను ఇద్దరు ముగ్గురు వెళ్ళాం కాబట్టి వాళ్ళు రానిచ్చారు.
మీ
అదే రకంగా ఎందుకు ఎమ్మెల్యే గారు పోలీసులను పెట్టి రానికోకుండా ఆ రోజు కూడా లేదు.
70 ఎకరాలు లేవు, పామర్ దగ్గర 1000 ఎకరాలు నాకు లేవు. ఇక మూలపాడు దగ్గర నాకు 5-6 ఎకరాలు లేవు. మీకు హైదరాబాద్ లో మియాపూర్లో 7-8 ఎకరాలు నాకు లేవు.
మీకేం బాధక్కర్లేదండి.
నాకు 31 ఎకరాలు
అంటే బలహీన ఆస్తులు కూడా మీ అభిప్రాయమేమో, బలహీన వర్గాలకి ఆస్తులు కూడా మీ అభిప్రాయమేమో, మీకే ఆస్తులు ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి.
ఎక్కడ స్థలాలు ఉన్నాయో కూడా ఉన్నాయి. ఆస్తులు అవినీతిలో సంపాదించిన ఆస్తుల గురించి చెప్తా ఉన్నా.
ఇంకా చాలా చెప్తాను ఆస్తులు నాకేమన్నాయో నీకు తెలియని ఆస్తులు కూడా నేను చెప్తా కావాలంటే నీకేం భయం వేస్తారా?
ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలుసు, మీకు తెలవని నాకు తెలుసు, మీరు ఎంత కోటీశ్వరులో నాకు తెలుసు, మీరు ప్రజలకు ఎంత సేవ చేశారో నాకు తెలుసు, మంత్రిగా ఆంధ్రప్రదేశ్ ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశారో నాకు తెలుసు, జిల్లాలో ఎన్ని రోడ్లు మీరు కాంట్రాక్ట్ చేసి వర్కులు చేయకుండా బిల్లులు చేసుకున్నారో నాకు తెలుసు, ఇప్పటికీ బిల్లులు చేసుకున్నారో నాకు తెలుసు.
అంటే అంటే ఆస్తులు ఏమని చెప్పేసి దోచుకుంటావా? ఆస్తులు ఏమని చెప్పేసి ఇంట్లో దోచుకుంటావా? ఆస్తులు ఏమని చెప్పేసి పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని గవర్నమెంట్ దోచుకుంటావా? నేను సంపాదించుకుంటాను దోచుకుంటానని చెప్తే అది సబబు కాదు. మీరు డిస్కషన్ పెడతారంటే మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తా నేను.
వాస్తవాలు మాట్లాడితే సబబు కాదంటే మీరు ఇంట్లో కూర్చోండి.
మీరు ఇక్కడ రమ్మంటే ఊరుకోరు.
ఈ రోజు ముఖ్యమంత్రి గారు
పోలీసులంట, రౌడీలంట ఊరుకోరండి.
ఈ రోజు రౌడీలాగా రాళ్ళు విసిరి రెచ్చగొట్టి ఎమ్మెల్యేల మీద రాళ్ళదాడి చేస్తా ఉన్నారంటే ఏంటి
మిమ్మల్ని దోషిస్తే మీరు ఊరుకోరు. ఎందుకంటే రౌడీలు ఉన్నారు, మనకి పోలీసు వాళ్ళు ఉన్నారు, ఆస్కారం ఉంది, డబ్బు ఉంది, కాబట్టి మీరు ఊరుకోరు.
మీరు వస్తే కనుక సామాన్య ప్రజలు బండి మీద నడిచి పనిచేసే పరిస్థితి అయితే అసలు
బూటలు చేస్తారు, లేకపోతే రాళ్ళు కొడతారు, లేకపోతే కొట్టేస్తారు. ఎక్కువ
ప్రసాద్ గారు, పార్థసారథి గారు, మీరిద్దరూ కూడా చర్చకు సిద్ధంగా ఉన్నారు కాబట్టి AP24X7 is ready to give a platform tonight in half an hour time.
ఏదో అదే నేను అనేది సిద్ధం, 100% సిద్ధం. Yes,
7 గంటలకి మేము జన్మభూమి మా ఊరి మీదే ఒక ప్రత్యేకంగా డిబేట్ పెడుతున్నాము.
I'm ready any time to come. I'm ready to come any time.
మీ ఇద్దరు కూడా చర్చకు సిద్ధంగా ఉండి మీరు రాగలిగితే 7 గంటలకి మీరు ఇక్కడికి రావచ్చు డైరెక్ట్.
100%, 100%. కానీ నోరు పారేసుకుని బూతులు పురాణం చెప్పేదంటే వద్దు డిస్కషన్.
ఏంటండి ఏంటండి నేను చెప్తా ఉన్నా కదా, ఈయన చాలా తెలియగలడండి, చాలా తెలియగలనా.
మీరు ఉందాక మాట్లాడగలను, ఉందాక మాట్లాడితే నాకు వద్దు అని అనుకుంటే కనుక చర్చ నేను ఆహ్వానిస్తున్నాను.
వీళ్ళు
నేను అంతేగాని బూతు పురాణం తీసుకుని నా దగ్గర రౌడీలు ఉన్నారు, నా దగ్గర రౌడీలు ఉన్నారు, నా దగ్గర పోలీసులు ఉన్నారు అని చెప్పేసి చర్చకు వస్తారంటే అది వద్దు.
ప్రజల అవసరాలు పనికిరాదు, అభివృద్ధి పనికిరాదు, సంక్షేమం పనికిరాదు. మాట్లాడితే బీసీ ఎస్సీ ఏంటండి వీళ్ళు?
మీరు నిజంగా చర్చించగలిగితే
నేను చేశా, నేను వందల మంది బీసీ కుటుంబాల
పార్థసారథి గారు, మీరు ఒక్క నిమిషం ఆగండి. బోడే ప్రసాద్ గారు, పార్థసారథి గారు చర్చకు సిద్ధం అంటున్నారు. ఈ రోజు 7 గంటలకి అదే టాపిక్ మీద జన్మభూమి మా ఊరి మీద మేము డిబేట్ పెడుతున్నాము, మీరు రావడానికి సిద్ధంగా ఉన్నారా? బోడే ప్రసాద్ గారు మీరు చెప్పండి, ఎస్ are no.
సిద్ధమే, దాంట్లో అనకరాదు ఏం లేదు.
మీరు ఈ రోజు ఏమన్నా రాగలరా?
నేను హాస్పిటల్లో ఉన్నానంటే ఈరోజు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నా.
ఓకే సార్, మనం మరో రోజు పెట్టుకుందాం. పార్థసారథి గారు,
నో ప్రాబ్లం. నేను మీకు చెప్పేది ఒకటే, చర్చకి సిద్ధం. కానీ చర్చలో మన విమర్శలు తీసుకోలేక నోరు పారేసుకుని బూతు పురాణం తెచ్చేదైతే చర్చ కూడా చూసే వాళ్ళు కూడా అసహ్యంగా
మేమేమి తీసుకోలేము, మీరు సిద్ధంగా లేరు, విమర్శలు స్వీకరించే పరిస్థితులు లేరు.
మీరు కావాలంటే గౌరవంగా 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 మంచి మాటతో మాట్లాడి వాస్తవాలు మాట్లాడుతున్నామంటే అంతేగాని వచ్చేసి మీరు కావాలంటే AP 24 రికార్డు కూడా పంపిస్తాను మీకు.
జిల్లా నెంబర్ 1 అవినీతి పరులు ఎవరంటే జిల్లా మొత్తం చెప్తారు పులస పార్థసారథి. ఇంకా ఎవరు అంటే ఎవరు ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు జిల్లాలో ఎన్ని వర్కులు చేశారు, ఇప్పటికీ బిల్లులు తీసుకుంటా ఉన్నారు, బిల్లులు ఎన్ని వర్కులు చేశారు, క్వాలిటీ లేని వర్కులు చేశారు.
రికార్డు రికార్డు బయట కూడా పంపిస్తాను నేను.
మీరు కమిషన్ శాఖలో ఎంత డబ్బు సంపాదించారు, ఎన్ని ఆస్తులు కొన్నారు, మొత్తం చరిత్ర అంతా చెప్తున్నాం.
100% ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి మీ దగ్గర ఉన్నారు, ఏసీబీ మీ దగ్గర ఉంది.
మీ చరిత్ర చెప్తాం.
ఇమీడియట్ గా పార్థసారథి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయించండి. డిపార్ట్మెంట్ లో మీరు తినేసి ఉంటే 4.5 సంవత్సరాలు ప్రభుత్వం పెట్టుకుని ఏమీ చేయలేక ఈ రోజు పార్థసారథి
మీరు ఆరోపిస్తా ఉన్నారు కదా,
ఎట్టా 100% కేసు పెట్టినా తప్పకుండా రేపు వచ్చిన తర్వాత గ్యారంటీ కేసు పెడతాము, 100% కేసు పెడతాము.
మీరు కూడా పెట్టండి కేసులు, మీరు కూడా పెట్టండి. మీరు ఎవరెవరికి వారికి ఇచ్చారో
100% మీరు గవర్నమెంట్ భూముల్ని పేదవాళ్ళకి ఏ విధంగా
పార్థసారథి గారు, బోడి ప్రసాద్ మీరు ఒక్క నిమిషం ఆగండి.
తప్పకుండా.
పార్థసారథి గారు మరోసారి అడుగుతున్నాము, మీరు అడుగుతున్నట్టుగానే చర్చకు సిద్ధంగా ఉన్నారంటున్నారు కాబట్టి ఈ రోజు 7 గంటలకి ఇంకొక హాఫ్ అన్ అవర్ టైంలో AP 24/7 వేదికగా మీరు ఈ వివాదానికి పరిష్కారానికి సిద్ధంగా ఉన్నారా లేదా?
నేను గవర్నమెంట్ భూములు అంటున్నావు కదా, నువ్వు
ఈ వివాదం పరిష్కరించుకోవడానికి మీరు ఇద్దరు కూడా సార్, మీరు ఇలాగ ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ఒకరి మాట ఒకరికి అర్థం కాకుండా ఉండడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు
ఎవరు యాంకర్ గారు? ఎవరండి? మీ పేరేంటి?
సార్.
నేను మీకు ఎవరైనా బయట పంపిస్తా. ఆయన వాడే భాష అది కూడా మీరు చూడండి. అటువంటి భాష రాకోకుండా చర్చ పెట్టండి. ఎందుకంటే చూసేవాళ్ళు కూడా మనం కూడా
ఓకే సార్, కొద్దిగా షార్ట్ నోటీస్, కాకపోతే సందర్భం వచ్చింది కాబట్టి 7 గంటలకి ఏమన్నా రాగలరా ఇద్దరు? ఈ వివాదానికి పరిష్కారం పలకడానికి ఏమన్నా మీరు సిద్ధంగా ఉన్నారు సార్? బోడి ప్రసాద్ గారు అలాగే పార్థసారథి గారు.
నాకేం అభ్యంతరం లేదు. ఏదంటే టైం ఎంత?
6:30 అవుతుంది సార్.
6:30 అయింది. ఓకే, మీరు ఏడింటికి పెడతారంటే తప్పకుండా నేను వస్తాను నేను.
What about you sir Bode Prasad గారు, ప్లీజ్?
నేను క్యాపిటల్ హాస్పిటల్లో ఉన్నా, మీ లైవ్ వ్యాన్ పంపిస్తుంటే ఇక్కడే మాట్లాడతా.
Okay sir, we try our best, very short notice కాబట్టి
అలా చెప్పాను. ఓకే, మరి అంటే బోడి ప్రసాద్ గారికి ఆరోగ్యం బాగాలేదా?
పంపించడం సార్.
లేకపోతే
మా టెక్నికల్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు, ready to come over to you. మీ దగ్గరికి.
బోడి ప్రసాద్ గారికి ఆరోగ్యం బాగానే ఉందండి అంటే వారికి ఆరోగ్యం బాగాలేదా? ఏం ప్రసాద్ గారు? హలో,
సార్ సారీ పార్థసారథి గారు,
కాదు, ప్రసాద్ గారికి బాగాలేదు ఆరోగ్యం.
లేదు లేదు, ఆయన ఫోన్ లైన్ లో లేరండి, ఆయన ఇప్పుడే కట్ అయింది.
Right,
ఆయన 7 గంటలకి ఆయన లైవ్ లో వస్తారు సార్, మీరు అక్కడే అడగొచ్చు ఏదైనా కానీ.
thank you Bode Prasad.
Okay, thank you very much Parthasarathy గారు.